नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri Vakeel Sab Kurnool की एक अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम ख़बर ये है कि आज तेलुगु देशम पार्टी के कारपोरेटर्स की जानिब से Kurnool Municipal corporation के अहाते में एक प्रेस कॉन्फ्रेंस मुनक़िद किया गया। इस मौके पर तेलुगु देशम पार्टी से ताल्लुक़ रखने वाले कारपोरेटर्स ने कल जो वाई सी पी के कारपोरेटर्स और मेयर्स की जानिब से जो प्रेस कॉन्फ्रेंस रखकर टीजी भरत और तेलुगु देशम पर इल्ज़ामात लगाए गए थे, उसकी जो है आज उन्होंने जवाब देते हुए बहुत सारे चीज़ों का ख़ुलासा किया। इस मौके पर तेलुगु देशम पार्टी के कारपोरेटर्स ने बताया कि मेयर सिर्फ कमीशन खाते हैं, वो Kurnool का कोई डेवलपमेंट नहीं करते। इस तरीके के बहुत सारे संगीन इल्ज़ामात तेलुगु देशम पार्टी के कारपोरेटर्स ने मेयर बी वाई रामैया पर लगाए हैं। कल बी वाई रामैया ने प्रेस मीट करते हुए तेलुगु देशम पार्टी और वज़ीर टीजी भरत पर काफ़ी संगीन इल्ज़ामात लगाए थे। उसका जवाब आज प्रेस कॉन्फ्रेंस रखकर तेलुगु देशम पार्टी के कारपोरेटर्स ने दिया है। आपको अगर समझना है कि कल Y S R C P party के कारपोरेटर्स, लीडर्स और मेयर की जानिब से क्या इल्ज़ामात टीजी भरत पर लगाए गए और किस तरीके से मिनिस्टर को बदनाम करने की कोशिश की गई और आज तेलुगु देशम पार्टी के क़ायदीन और कारपोरेटर्स ने किस तरीके का उसका जवाब दिया, तो ये काफ़ी बहुत ही अच्छा वीडियो है। इस वीडियो को मुकम्मल देखें। अगर आप हमारे चैनल को अब तक लाइक नहीं किए हैं तो ज़रूर लाइक करें, सब्सक्राइब करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
Mayor Kurnool mayor Kurnool mayor Kurnool mayor Kurnool mayor అభివృద్ధి అభి అవినీతి మేయర్, అవినీతి మేయర్, అభివృద్ధిని అడ్డుకుంటున్న మేయర్, Kurnool అభివృద్ధిని అడ్డుకుంటున్న మేయర్, చాతగాని మేయర్, కార్మికుల దగ్గర డబ్బులు తీసుకున్న మేయర్, చాతగాని mayor, fake mayor, fake mayor. తప్పుడు ఆరోపణలు చేసిన మేయర్, మంత్రిపై తప్పుడు ఆరోపణ చేసిన మేయర్, మంత్రిపై తప్పుడు ఆరోపణ.
Down
Kurnool మేయ‌ర్ రామ‌య్య మా అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి, మంత్రి గారు మా మంత్రి గారిని టీజీ భరత్ గారి గురించి ఆయన విడ్డూరంగా మాట్లాడుతూ, అంటే గతంలో వర్కర్లు వన్ ఎయిటీ వర్కర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు వన్ ఎయిటీ మెంబర్స్లో ఎక్కడ కూడా మాకి TDP కి సంబంధించి ఎక్కడ కూడా కేటాయించలేదు. తర్వాత ఆయన ఒక మాట అంటున్నారు, నిరుపేదలైనటువంటి వర్కర్లు అని చెప్పి. అయ్యా రామయ్య, నీకు కనపడలేదు, అంతకుముందు కోవిడ్లో వాళ్ళ ప్రాణాల సైతం పెట్టి వాళ్ళు నీకు డబ్బులు ఇచ్చి ఆల్రెడీగా రోడ్ల మీద వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా పెట్టరి. నీకు రెండు వందల ముప్పై మంది వాళ్ళు డబ్బులు ఇస్తే, లక్షలు లక్షలు ఇస్తే వాళ్ళు వాళ్ళని రోడ్డు మీద వాడేసి నువ్వు వచ్చి నూట ఎనభై మంది వర్కర్లను తీసుకుంటివి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మళ్ళా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలా, వాళ్ళని పక్క పెట్టి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు అని చెప్పి. ఇది నీ తదంగం. ప్రతి ఒక్క దాంట్లో కమిషన్, ప్రతి ఒక్క గతంలో కూడా కాంట్రాక్టర్లకు ఇస్తే కూడా కాంట్రాక్టర్లకు వంద కోట్ల బిల్లు పే మా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినట్టు కాంట్రాక్టర్ విషయంలో దాంట్లో కూడా కమిషన్ తీసుకోవడం జరిగింది. బంగారు షాపుల్లో కమిషన్. అంటే నువ్వు ఎప్పుడు చూడు కమిషన్ తప్ప ఏమి నువ్వు అభివృద్ధి చేసింది అయితే ఏం లేదు నగరానికి. ప్రజలు కూడా నిన్ను గుర్తుపట్టారు. నిజం చెప్పాలంటే ఆ రూమ్లో కూర్చుంటావు, ఏదో సెటిల్మెంట్ చేసుకుంటావు, వెళ్ళిపోతూనే ఉంటావు. ఇది నీ తదంగం. మా మంత్రి గారు ఎన్నుకోబడిన వెంటనే నగరాన్ని స్మార్ట్ సిటీ చేయాలనే ఉద్దేశంతో గతంలో మీరు మే నెలలో వర్కర్లను నిలిపివేసినారని చెప్పే ఉద్దేశంతో రెండు వందల మంది వర్కర్లను నియమించాలని చెప్పి నియమించ నిర్ణయించుకొని వాళ్ళు వచ్చేసి కౌన్సిల్లో ఆమోదం పెట్టండి అని చెప్పి పెట్టడం జరిగింది. మీ కౌన్సిల్లో ఆమోదం చేసినప్పుడు వన్ ఎయిటీ వర్కర్లని మళ్ళీ తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఎక్కడ కూడా లేదు. వీళ్ళు ఏమంటున్నారంటే వన్ ఎయిటీ వర్కర్లను తీసుకోవాలని చెప్పి ఎక్కడ కూడా ఈ దీంట్లో మేము అజెండాలు వచ్చేసి వన్ ఎయిటీ వర్కర్లను తీసుకోవాలని చెప్పి లేదు, కొత్త వాళ్ళని తీసుకోవాలనే ఉంది ఇక్కడ. అంటే వీళ్ళు వచ్చేసి పర్మనెంట్ కాదు, నువ్వు తీసుకునేది వన్ ఎయిటీ వర్కర్లని అవుట్ సోర్సింగ్ ఇస్తా అని చెప్పి తీసుకున్నావు, మరి ఏం చేస్తుంది? నిద్రపోతుంటివా? ఒక్క సంవత్సరం రోజు నీ చేతిలో ఉంది కదా, వాళ్ళని అవుట్ సోర్సింగ్ చేసింటే ఈ రోజు ఈ గతి వచ్చేది వాళ్ళకి. ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడేసిన నిరుపేదలు వాళ్ళు కాదు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని నిరుపేదలు చేశావు. ఈ రోజు వచ్చేసి మా వర్కర్ మేము తీసుకున్న వర్కర్లు ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మా మంత్రి గారు ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళకు వచ్చేసి ఉన్నారు, అందరు ఉండరు, నిరుపేదలు ఉండరు. అవుట్ సోర్సింగ్ కింద పని మామూలుగా రెగ్యులర్ వర్కర్ల కింద పనిచేసే బదులు వర్కర్లు ఉన్నారు, తర్వాత కోవిడ్ కింద ఉన్న వాళ్ళు ఉన్నారు. నీ వన్ ఎయిటీ వర్కర్లు కూడా పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ తీసుకున్నాం.
TDP వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. మేము ఎక్కడ కూడా పలాని వాళ్ళనే తీసుకోవాలి. TDP వర్కర్ ఆయన అంటాడు TDP వాళ్ళనే తీసుకున్నామని చెప్పి. మేము తీసుకున్నాం ఈరోజు టూ హండ్రెడ్ మెంబర్స్ని ఒక్కసారి చెక్ చేసుకో, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నామని కానీ, లేదంటే వాళ్ళు వచ్చేసి ఏదో వాళ్ళు ఏమైనా బిల్గేట్స్ అంటే మేము తీసుకునేది, మేమేమైనా బిల్గేట్స్నే? నువ్వు తీసుకునేది నిరుపేదలనే, మేము తీసుకునేది నిరుపేదలనే. అది ఆయన ఇంకోటి ప్రోటోకాల్ అంట. అయ్యా నీకే ఆ రోజు గుర్తు రాలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ప్రోటోకాల్ లేదని రోడ్ల మీదకి వచ్చినప్పుడు నీకు గుర్తు రాలేదా? ఈ రోజు నీకు ప్రోటోకాల్ గుర్తొచ్చిందా? రాయా, ఇప్పుడు కూడా నీకు టెంకాయ కొట్టించి బురుగులు పప్పులు పెట్టి తినిపించి పంపిస్తాం. ప్రతిసారి పిలిపిస్తాం నీకు, రా, ప్రతిసారి పిలిపిస్తాం. ఇంకోటి ఇంకోటి అన్నారు, ఏమంటారంటే వర్కర్లు మా మేము అలాట్ చేసిన దానికి నువ్వు టెంకాయ కొడుతున్నావు అని చెప్పి. అంటే గతంలో మేము వచ్చేసి జోహరాపురంలో ఉన్న బ్రిడ్జికి మొత్తం మేము చేశాము. నువ్వు చిన్న అవతల ఇవతల ఇవేసి రోడ్డు వేసి ఓపెనింగ్ చేసి మళ్ళా చేసుకోలేదా? అది మాది కాదా? నువ్వు చేసినా మేము చేసినా నీ గవర్నమెంట్ నీ నీకు టైం అయిపోయింది, ప్రజలు మాకు ఎన్నుకున్నారు. మా మేము వర్కర్లు, కొత్త వర్కర్లు ఆ రోజు అలాట్మెంట్ అయినట్టు కానీ దాంట్లోకి మేము పూజలు చేసుకుంటూ పోతున్నాం. ఏం అయిపోయిన దాంట్లో పూజలు చేయలేదు మా మంత్రి గారు.
నిన్న మేయర్ గారు మా మంత్రి అయిన ముఖ్యమంత్రి మన భరత్ సార్ గురించి, తర్వాత మా చంద్రబాబు నాయుడు గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆయనకు అలా మాట్లాడే అర్హత లేనే లేదు. ఎందుకంటే నేను కౌన్సిల్లో ఒక మహిళనయ్యి ఎన్నోసార్లు సార్ మేయర్ గారు దయచేసి మా వార్డులో పనులు చేయించండి అని నేను ప్రతి కౌన్సిల్లో అడగడం జరిగింది. కానీ మేయర్ గారు కనీసము మాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. అట్లీస్ట్ మా ప్రాబ్లం ఏముంది, సమస్య ఏముంది అని కూడా ఆయన వినలేదు. వినకుండా కూర్చోండి ఫస్ట్ మీరు ఏం మాట్లాడుతున్నారని చెప్పినారు. కావాలంటే మీరు ఆ రికార్డ్స్ అవి ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు తీసి కూడా చూడొచ్చు. మేము కూడా కార్పొరేటర్ లాగా గెలిచిన తర్వాతనే కౌన్సిల్కి వచ్చి కూర్చున్నాము. వా గత ప్రభుత్వంలో లాగా వాళ్ళ వైసీపీ కార్పొరేటర్లను మాత్రమే గౌరవించి TDP కార్పొరేటర్లని అస్సలు పట్టించుకోలేదు. వర్కర్ల గురించి కూడా చెప్పినాము. మా వార్డులలో ఏమాత్రం పని జరగలేదు. మనం బాగా గమనించి చూడండి, Kurnool లో గత ప్రభుత్వంలో ఏమాత్రం క్లీనింగ్ జరగలేదు. చెత్త పన్ను కూడా తీసుకున్నారు, కానీ అక్కడ క్లీన్ చేయడానికి, డీసిల్ట్ చేయడానికి కూడా ఎవరు వర్కర్స్ లేరు. మనం ఇప్పుడు కాలువ క్లీన్ చేయాలంటే కూడా చాలా టైం పట్టేది. అలా ఉండకుండా ఉండడానికి మా భరత్ సారు, మంత్రి, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు ఏం చేసినారంటే వర్కర్స్ని తీసుకోవడం జరిగింది. ఆ వర్కర్స్ మనకు TDP కి సంబంధించిన వారా, వైసీపీకి సంబంధించిన వారా అనేది లేదు. మీరు బాగా మనకు మీడియా ప్రతినిధుల నుంచి ఏమి దాగదు. మనం ఏమి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా జెన్యున్గా నిరుపేదలను ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళనే తీసుకోవడం జరిగింది. మా భరత్ సార్ కూడా బాగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినారు మాకి, మేము అదే ఫాలో అవుతున్నాము. భరత్ సార్ గురించి, టీజీ ఫ్యామిలీ గురించి చెప్పే నైతిక అర్హత వైసీపీ వాళ్ళకు కానీ గత ప్రభుత్వ పాలకులకు కానీ లేదు.
మన మా వార్డులలో అస్సలు ఒక్క వర్క్ కూడా జరగకుండా అటు నిరంకుశ పాలన లాస్ట్ టైం జరిగింది. మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అలా జరగడం లేదు. మనము అభివృద్ధి జరగడానికి పనుల వర్కర్స్ని తీసుకోవడం జరిగింది ఇప్పుడు. అంతేగాని మేమేమి ఒకరికి వర్క్లో ఉన్న వాళ్ళని తీసేసి వాళ్ళ బదులుగా వేరే వాళ్ళని తీసుకోవడం లేదు. ఇప్పుడు కొత్తగా అపాయింట్మెంట్ చేసుకుంటున్నాం. అంటే వాళ్ళని టూ హండ్రెడ్ మెంబర్స్ని ఇంకా ఇరవై మంది సంఖ్యను పెంచి తీసుకోవడం జరిగింది. ఇది కౌన్సిల్లో ఈ వర్కర్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది, అందుకనే తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడకూడదు, వాళ్ళు ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మా భరత్ సార్ అలాంటి పనులు ఎప్పుడు చెయ్యరు.
ఇదే మేయర్ గారికి వాళ్ళు రోడ్లపైన తిరిగినప్పుడు వర్కర్స్కి అప్పుడు కళ్ళ కనపడలే. ఎందుకంటే ఉండేది అంతా కలెక్షన్ చేసుకున్నాడు, మళ్ళీ ఏదో ఎత్తితే మళ్ళీ కలెక్షన్ అవుతుంది అనే ఉద్దేశంతో మా మేయర్ గారు ఐదు సంవత్సరాలు పరిపాలనించి ఒక్కరోజు కూడా అయిపోగొట్టలేదు, కరోనా వస్తే కూడా అడుక్కుంటా కూడా పంపించలేదు. ఇదే మా భరతయ్య మంత్రి అయిన పదహైదు రోజులకే గల్లీ గల్లీకి ట్యాంకులు పెట్టి అయిపో అయిపోగొట్టించి దోమలు మొత్తం సాల్వ్ చేసినాడు. మీరు వైసీపీ వాళ్ళు ఎవరైనా సాల్వ్ చేసినారా? ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ మీ వాళ్ళు ఏ రోజైనా ప్రజల గురించి ఆలోచించినారా? ఎంతవరకు ఉన్న కబ్జాల గురించే మీరు ఆలోచించలేదు, ప్రజల గురించి ఆలోచించలేదు. మీ పరిపాలన అందుకే భూమిపాలైంది కాబట్టి వెళ్ళిపోయింది. కాబట్టి మీ మీరు అద్దు కొంచెం మంత్రి గారిని మా భరతయ్యని గారిని కొంచెం చూసుకొని మాట్లాడితే పెద్ద ఆయన కానీ చిన్న ఆయన కానీ Kurnool ప్రజల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. పలానా మంత్రి ఏం చేస్తున్నాడు ఏం లేదని ఒక మైండ్లో పెట్టుకోండి. రెండేళ్ళు అయింది, రెండు నెలలకి ఎన్నిసార్లు చేస్తున్నాడో మాకు తెలుసు, తెలుగుదేశం వాళ్ళకి మీకు తెలియదు. ఎంతవరకు ఉన్న కుళ్ళు ఏం చేస్తాడో మాకు అనేది మీకు ఉద్దేశన. మీకు అదురు పుట్టిపోయింది. అదురు పుట్టి ఏమేం చేయాలా పోగొట్టుకునేటి వాళ్ళ ఎత్తుకులాడుతున్నారు. ఇప్పుడు మీరు ఎట్లా ఎదుర్కోవాలని మీ జిందగీలా కాదు, ఐదు సంవత్సరాల వారికి మీతో కాదని నేను తెలియజెప్తున్నా.
కరోనా సమయంలో కూడా చాలామంది రెండు వందల మంది పనిచేసినారు. వాళ్ళని తీసివేసి మీరు ఎందుకు వీళ్ళని ఎక్కించినారు? కరోనాలో కరోనా అంటే ఇంక రాష్ట్రం, దేశం, ప్రపంచం చూసినారు. అప్పుడు పనిచేసిన వాళ్ళని తీసి వాళ్ళని ఎవరినైనా మీరు ఈ ఈ గ్రూప్లో ఉన్నారా? ఎవరిని పెట్టుకోలే. ఈ రెండు వందల మందిలో ఈరోజు ఒక తొంభై మంది వచ్చి అడుగుతున్నారంటే తొంభై మంది మీ దగ్గర డబ్బులు డబ్బులు ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు మాత్రమే వచ్చి అడుగుతున్నారు. నూట పది మంది మాకు మీ పని వద్దు, మీ డబ్బులు వద్దు, మాకు వద్దు అని పక్కకి వెళ్ళిపోయినారు నూట పది మంది. ఈ తొంభై మందినే మీరు కూడా ఎందుకు ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నారంటే రోజు డబ్బులకు తిరుగుతున్నారు. వాళ్ళు కూడా త్వరలోనే మా దగ్గరకు వస్తారు. వాళ్ళను కూడా ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేసేది ఏమంటే, దయచేసి మీరు ధైర్యంగా రండి, మీ డబ్బులు మీకు ఇప్పించే మార్గం చేస్తాం. గౌరవ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు అందరి దగ్గరికి తీసుకెళ్ళి మీ డబ్బులు కూడా మీకు ఇప్పించే మార్గం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. మీరు భయపడకుండా అట్లే ఉంటే మీ డబ్బులు రావు, మీకు పని రాదు, మీరు నష్టపోవద్దు. దయచేసి మీరు ఎవరికైతే మీరు డబ్బులు ఇచ్చినారో ధైర్యంగా వచ్చి చెప్పండి.
మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అంతేగాని మంత్రి గారి గురించి ఒక డిప్యూటీ కమిషనర్ లేడు సంవత్సరం నుంచి అని అడుగుతున్నాడు మేయర్ గారు. సంవత్సరం నుంచి ఎవరున్నారా అధికారంలో? రెండు నెలలకే అధికారం లేకొస్తే రెండు నెలలకే ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, రెండు నెలలకే టౌన్ అభివృద్ధి చెందుతుందా, రెండు నెలలకే స్మార్ట్ సిటీ అవుతుందా? కొంచెం వేచి చూడండి. మాకు అవకాశం ఇచ్చినారు, మీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే మీరు ఎక్కడ సద్వినియోగం చేసుకోలేదు. మేము సద్వినియోగం చేసి పని అంటే ఇట్లా ఉండాలని చేసి చూపిస్తాం మీకు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకొని మీరు కూడా మేము చేసే పనులకు సహకరించండి. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దు. మేము ఎక్కడే కానీ ఇప్పటి నుంచి ఎక్కడ చిన్న అవినీతి జరిగినా కూడా మాకు ఎత్తి చూపించండి, ఎక్కడైనా పని జరగకుండా కూడా మాకు ఎత్తి చూపించండి. కానీ మీ మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. అందరం కలిసి Kurnool పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం.
ఈరోజు వర్కర్స్ని రెండు వందల మందిని తీసుకోవాలని చెప్పి అంతకుముందే నూట ఎనభై మందిని ప్రతి కౌన్సిల్లో కనీసం సంవత్సరం వరకు కౌన్సిల్ వస్తే మాకు వర్కర్స్ లేరు. ఓ కోవిడ్లో తీసుకున్న వర్కర్స్ని తీసేసినారు. ఆ వర్కర్స్ లేని కౌన్సిల్లో వీళ్ళంతా కొట్లాడితే ఆ కొట్లాడితే కూడా వాళ్ళు ఎప్పుడో ఇష్టం వచ్చినట్ల ఆయనకి ఏదో కమిట్మెంట్ అయిన తర్వాత ఆ నూట ఎనభై మందిని తీసుకొని వాళ్ళ ప్రతి వార్డు కార్పొరేటర్లు వాళ్ళు ఏం తీసుకున్నారో మేమైతే చెప్పాము, వాళ్ళకే తెలియాలి. అది మేమైతే తొమ్మిది మంది TDP కార్పొరేటర్లు ఎక్కడ అటు కానీ మాకు కూడా ఒక వర్కర్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన ఉన్న ఐదు మంది నలుగురితోనే మేము శానిటరీ ఇన్స్పెక్టర్ పెట్టి చేపించుకోవడం జరిగింది. వాళ్ళకి ధీటుగా మేము కూడా చెప్పినాము, మీరు ప్రజల చేత ఎన్నుకునేటువంటి మీ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే, మేము కూడా వార్డులో ప్రజల చేత ప్రజల చేత ఎన్నుకునేటువంటి మీకు ప్రోటోకాల్ అంటే మీకు ఇస్తాం. ఇక్కడ ఉన్న ఎవరన్నా వేరే వాళ్ళు నీ ఎవరన్నా ఉంటే మేము ఒప్పుకోము, ఎంతవరకన్నా పోతామని చెప్పినాము. కాబట్టి ఆ రోజు నుండి కొద్దిగా ఆఫీస్ కానీ కొద్దిగా సైలెంట్ అయినాడు, మేము కొద్ది వర్క్స్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ కార్వర్స్ రెండు వందల మంది నూట ఎనభై మంది తీసుకొని డబ్బులు అంటున్నారు. మరి ఆ డబ్బులు వాళ్ళు తీసుకుంటే వాళ్ళకే వదిలేలా. ఇప్పుడు కూడా మొన్న అజెండాలో పాత వాళ్ళనే తీసుకున్నాను రెన్యువల్ చేస్తామని ఎప్పుడు అక్కడ దాంట్లో జరగ, రెండు వందల మందిని కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పి ఆ అజెండాలో ఉంది. కాబట్టి మనము తొందరపడి మన భరత్ బాబు పాదయాత్ర చేసేటప్పుడు ఎన్నికలు పోయినప్పుడు మమ్మల్ని తీసుకోండి, ఇక్కడ చెత్త ఇవన్నీ ఎక్కడెక్కడ జామ్ అయిపోయింటే ఆ రెండు వందల మందిని మన వార్డు ఇన్ఛార్జీలు కార్పొరేటర్లు ఉన్నారు, ఎంతమంది వాళ్ళు అంతమందిని తీసుకొని మీరు ఏమి నా పైస కూడా లేకుండా త్రీ మంత్స్ వరకు వాళ్ళు తీసుకొని తర్వాత మళ్ళీ దాన్ని చూస్తాము ఏ డబ్బు తీసుకోవడాన్ని ఈరోజు తీస్తే ఈ మేయరు నాకు తెలియకుండా ఈయన ఇల్లది, ఇది ప్రజల చేతి ఉన్నటువంటి కార్పొరేషన్ ఇది. ఒక్క మనిషి కూడా ఒక్కరు కూడా ఒక్కరోజు ఒకటి వాటర్ ట్యాంక్ పంపలేదను, బీదలకి ఎవరికన్నా ఎక్కడ జరిగింది ఒక స్టాగ్నేషన్ వాటర్ వస్తే కూడా పంపలేదే. అటువంటి వాడు ఈరోజు మాట్లాడితే ఈరోజు ఒక మాట ఇచ్చినాడు, స్మార్ట్ సిటీ ఏ నేను చేస్తాను కంపల్సరీ చేస్తామని చెప్పి, కాబట్టి దాన్ని కట్టుబడి ఉన్నాడు.
గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ సార్ గురించి మేయర్ గారు మరికొందరు మాట్లాడిన దాని మీద మాత్రమే ఖండన. ఒకటి దయచేసి పెద్దలారా గుర్తుపెట్టుకోండి, ఇది నగరపాలక సంస్థ, కార్పొరేటర్లు, మేయరు, మనమందరం ఒక కుటుంబం అనే భావనతోనే మనం గత మూడున్నర సంవత్సరం నుంచి అలాగనే ఉన్నాము. ఒకటి రెండు తప్పులు జరిగినా ఇక్కడైనా అక్కడైనా అందరం సర్దుకొనే పోతా ఉన్నాము. Kurnool నగరం డెవలప్మెంట్ కావాలంటే దయచేసి ఒకటి Kurnool ప్రజలారా, ప్రజాప్రతినిధులారా, మరి ముఖ్యంగా మేయర్ గారు, మీరు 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 బాగా గుర్తుంచుకోవాలి. టీజీ అనే కుటుంబము అండాసర ఉండి వారు గవర్నమెంట్ నుంచి తెచ్చిన నిధులు తీసుకొని వస్తేనే నగరం డెవలప్ అవుతుంది. మీరు గుర్తు పెట్టుకోండి. ఇంతవరకు మనం ఎంత నిధులు తెచ్చాము, ఎంత డెవలప్మెంట్ తెచ్చాము, ఏంలా మీ మనస్సాక్షికి అందరికీ తెలుసు. అది మళ్ళీ మనం రిపీట్ చేసుకొని మీరు చేయలేదు మేము చేసినామని సిగ్గు సిగ్గుచేటు మాటలు మాట్లాడుకోవాలంటే ఇవన్నీ ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి గురించి మాట్లాడండి. మరీ ముఖ్యంగా మొన్న మొన్ననే అయినారు యువ కిషోరం, తొలిసారిగా ఎమ్మెల్యే, తొలిసారిగా మంత్రి అయినారు మన టీజీ భరత్ సార్ గారు. మనం చాలా గర్వపడాలి. మనము వారి వారి ముందుండి మనం నడిపించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా, Kurnool నగర కార్పొరేటర్లుగా, మేయర్గా మనందరి మీద ఉంది. మనం మనమే బురద చల్లుకుంటే ఆ బురద త్వరలోనే ఎవరి మీద పడుతుందో ఆలోచన చేసుకోండి. ఇంతవరకు ఆ కుటుంబం ఎవరికి ఏమీ హాని చేయలే, హాని చేయదు. దయచేసి పొరపాటు మాటలు మాట్లాడి ఆ వా వారి కుటుంబము ఈ చిల్లర రాజకీయం చేయాల్సిన అవసరము లేదు. వారు చేయాలంటే మీకు తెలుసు, మరీ సెకండ్ ఏం జరుగుతుందో మీకు తెలుసు. దయచేసి ఇది ఫస్ట్ లాస్ట్. మంత్రి గారి గురించో వారి కుటుంబం గురించో, వాళ్ళ ఇంట్లో BJP ఉంది, TDP ఉంది, కెపాసిటీ ఉన్నోడు వంద ఉంటాడు, కెపాసిటీ లేనివాడే ఈ ఈ వెధవ మాటలు తిక్క మాటలు మాట్లాడతారు. దయచేసి ఇటువంటివి మానుకొని Kurnool నగర అభివృద్ధిలోనే మాత్రమే ముందుందాం, అందరం కలిసి నగరం డెవలప్ చేసుకుందాం. మీరు ఒక మేయర్గా వారు దాదాపు టూ మంత్స్ అయింది, ఎప్పుడన్నా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారా? మా Kurnool నగరానికి ఈ నిధులు కావాలి, ఈ వార్డులో ఈ డెవలప్మెంట్ కావాలి, ప్రజలకు మనం ఇవి చేద్దామని రెండు వందల మంది కొత్త వాళ్ళని తీసుకుందామన్నారు. ఎస్, మంచి నిర్ణయం మంత్రి గారికి మేమంతా ఏకీభవిస్తున్నాం. మీరు ఇంకొక రెప్యుటేషన్ ఇవ్వండి, ఇంకొక ఐదు వందల మందిని ఎక్కువ తీసుకురండి, గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించుకురండి మంత్రి గారని రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు మేము అందరం కలిసి ప్రగతి పదంలో ముందుందాం. దయచేసి చౌకబారు బేరాలు పెట్టొద్దండి. తిక్క మాటలు మాట్లాడితే త్వరలో బుద్ధి చెప్తామని ఛాలెంజ్ చేస్తున్నా. Thank.
పోయిన పోయిన సంవత్సరము why YCP తరఫున దీంట్లో ఎక్కినాము మున్సిపల్ దాంట్లో.
ఏం జరిగిందో చెప్పంతే.
అప్పుడు డబ్బులు కట్టినాము లక్ష రూపాయలు.
మాకు కా- మా కార్పొరేటర్కి మా కార్పొరేటర్ ఒకటో వార్డు కార్పొరేటర్ పి శాషావాలి, అతనే కట్టినాము. అప్పుడు బ- తీసేసినారు మాకు. ఇప్పుడు మళ్ళీ నేను TDP తరఫున ఎక్కిన, డబ్బులు ఇది లేదు, ఫ్రీగా ఎక్కిన.
నా సమస్య, నా బాధ, వైసీపీ వాళ్ళు నాకు ఎంతో మీకు ఉద్యోగాలు ఇస్తాము, మున్సిపాలిటీలో మాకు ఉద్యోగం ఇద్దరికి ఇస్తామని చెప్పి నీకు అంటే కూడా ఒక్కరికి ఇవ్వండి అని మేము బతిమాలాడినాం. ఇంతవరకు అయితే కూడా నాకు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. మాకు జీతాలు కూడా సరిగ్గా చేయలేదు. మా మా భర్త చిన్నయ్య, నా భర్త గోడ కూలి మున్సిపాలిటీ గోడ కూలి చనిపోయినాడు. భరత్ అన్న మా ఇంటికాడికి వచ్చి నాకు లక్ష రూపాయలు సాయం చేసినాడు, నాకు ఇచ్చినాడు అన్న. కానీ ఆయన ఇప్పటికే కాదు, మా గుండెలలో ఎప్పటికైనా మాకు నిలిచి ఉంటాడు. ఎందుకంటే మేము ఎప్పటికీ మేము ఎప్పటికీ ఎవరు వెలి వేసినా ఆయన మాకు ఎప్పటికి వెన్నంటుండి తోడు చేసినాడు. ఎందుకంటే కొంతమంది జీవితాలు బాగాలేని జీవితాలను కూడా నడిపించినాడు ఆయన. చంద్రబాబు నాయుడు ఆయన దేవుడైన మా అన్నగారు భరత్ అన్న అన్నగారు కూడా ఆయనకి ఎప్పుడు కూడా గెలుప గెలుపు అనేది రావాలా కానీ ఓటం అనేది రాకూడదని నా వినుపంగా నేను వెళ్ళి ఆయనకి వినిపించుకుంటున్నా. నా పిల్లలు అనాథలై నా నేను రోడ్డు మీద పడి నా భర్త గోడ కూలి చనిపోయినాడా, నేను ఎంత బాధపడుతున్నానో. అన్న తెలియకుండా వచ్చి నాకు లక్ష రూపాయలు నాకు అండగా ఉన్నాడు. నేను ఇప్పటికైనా కూడా నేను అన్నకి ఎంతో రుణపడి ఉన్నా, కానీ చేసినాడు.